నమస్తే అంకుల్.
నమస్తే అమ్మా.
అంకుల్ మీ పేరు అంకుల్?
నా పేరు భగవంతం అమ్మా.
ఏం చేస్తుంటారు అంకుల్?
నేను పొలిటికల్ చేస్తానమ్మా.
పొలిటికలేనా?
అవునమ్మా.
ఓకే ఓకే. సో పొలిటికల్ వాళ్ళకి బాగా అవగాహన ఉంటుంది, చాలా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. మీ ఊరికి ఈ విలేజ్ ఏదైతే ఉందో డెవలప్మెంట్ ఎవరు చేసినారు?
ఓకే. ఉమ్.
బీఆర్ఎస్ హయాంలో అయ్యిందా లేకపోతే బీజేపీ హయాంలో అయ్యిందా?
బోయినపల్లి vinod kumar బాగా చేసిండమ్మా.
బోయిన్పల్లి vinod kumar.
అవును.
ఏమేం చేసిండన్న?
మా ఊరు రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో ఈ గ్రామాన్ని దత్త తీసుకొని అనేక సంక్షేమ పథకాలు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసిండు.
ఓకే.
ఇక్కడ మాకు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు మాకు స్కూల్ ఉన్నది. ఆ స్కూల్ బట్టి ఆయన దత్తత తీసుకొని ఈ గ్రామానికి మన ప్రతిభ ట్రస్ట్ ద్వారా ఒక ఏడు కోట్ల రూపాయలతోటి అనే మంచి స్కూల్ను భవనాన్ని నిర్మించడం జరిగింది.
ఓకే.
మరి అనేకమైన రింగ్ రోడ్స్ తండాలకు, ట్రైబల్స్ ఏరియాలో తండాలకు సంబంధించి బ్రిడ్జీలు కోట్ల రూపాయలతో బ్రిడ్జీలు కట్టించిండు, రింగ్ రోడ్స్ చేసిండు, మా మా ఊళ్ళో బ్యాంకు చేసిండు, ఫైవ్ జీ తెచ్చిండు.
ఓకే. ఓకే.
అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని మంచి కార్యక్రమాలు చేసిండు.
ఓకే.
ఆ కార్యక్రమాల ద్వారా సక్షర భారతి కూడా మా వీర్నపల్లి మండలానికి సంబంధించి, వీర్నపల్లి గ్రామానికి సంబంధించి అనేకమైనటువంటి రాష్ట్రంలో సక్సెస్ అయిపోయింది.
ఓకే.
అది గుర్తించి రాష్ట్రపతి రాష్ట్రపతి ద్వారా మా గ్రామ పంచాయతీకి మాకు అవార్డు కూడా రావడం జరిగింది. గ్రామానికి రాష్ట్రపతి ద్వారా అవార్డు రావడం జరిగింది.
ఓకే.
మా పాలకవర్గం చేస్తున్నటువంటి అభివృద్ధి, అందులో కేసీఆర్ గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ktr చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, బోయినపల్లి vinod kumar గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా మా గ్రామంలో అత్యాక అన్ని నియోజకవర్గాల కన్నా మా నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి చేసిండు బోయినపల్లి vinod kumar గారు.
ఓకే. bandi sanjay అనే వ్యక్తి చేసింది ఏమైనా ఉందా అంకుల్ ఇక్కడ?
మేడం, ఇక్కడ మా దగ్గర bandi sanjay అనేటోడు ఎలక్షన్లు అప్పుడే కనబడ్డాడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో కనబడ్డాడు. మధ్యలో ఒకసారి మధ్యమల గ్రామాన్ని దత్తత తీసుకున్నాడని వచ్చిండు. ఒక పని కూడా ఇక్కడ చేయలేదు మేడం. ఏ పని చేయలే, ఆయన ఎట్టున్నాడో కూడా తెలియదు. అంటే ఫోటోలలో చూస్తున్నాం, అభివృద్ధి మాత్రం మా దగ్గర ఏం చేయలే.
ఎందుకు అంకుల్ ఫ్రేమ్లు పంపించలేడా ఇంటింటికి అక్షింతలు ఫ్రేమ్లు?
ప్రే ప్రేమలు పంపించిండు కానీ నరేంద్ర మోడీ ఫోటో పెట్టిరు దాని మీద, bandi sanjay గారి ఫోటో పెట్టిరు కాబట్టి దాన్ని ఎవరు పూజిస్తలేరు, దానికి ఎవరు అక్షంతలు చల్లుతలేరు.
bandi sanjay ఫోటో ఉంది. ఎందుకని అట్లా?
అట్లంటే అలా ఫోటోలు ఉన్నాయి కాబట్టి దేవుని రామాయణ ఫోటో ఉంటే అక్షంతలు చల్లేది, కానీ మానవుల ఫోటో దేవునితో సమానంగా ఉన్నది కాబట్టి ఆ దాని మీద అక్షంతలు చల్లుతలేరు, పూలమాలేసి అర్పిస్తలేరు.
ఈసారి మీరైతే గళం ఎవరిది వినాలనుకుంటున్నారు మరి?
గాలం మేము బోయినపల్లి vinod kumar గారిదే వినాలనుకుంటున్నాం.